ఏం చేస్తా? మ్యాగీ చేస్తున్నా.
నీకొచ్చా మ్యాగీ చేయడం?
అవును.
ఎలా చేస్తావు?
ఎలా అంటే నువ్వు చూడు.
నువ్వు చెప్పు, నేను నేర్చుకుంటాను. ఏం చేస్తున్నావు?
ఇలా వాటర్ పోసి
ఆ,
రెండు వాటర్ పోయాలి, ఓకేనా?
రెండు అవసరం లేదమ్మా, ఒక్కటి నువ్వు ఒకటే చేసుకుంటావు కదా.
ఇప్పుడు ఓకే.
ఆ,
నెక్స్ట్ స్టవ్ మీద.
ఆ, ఇది ఆటోమేటిక్ కాదు, లైటర్ ఆన్ చేయాలి.
లైటర్.
ఆ,
ఓకే, స్టవ్ మీద పోసి
స్టవ్ మీద కదా, ఆ బౌల్లో పోసి.
ఇప్పుడు ఇది వేయాలి
ఏంటిదది?
Maggi. Okay, yes, I like Maggi.
You like Maggi?
Open
వండక stool వేసుకుని మరీ చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు చెర్రీ ఇప్పుడు?
Maggi.
Maggi ఇప్పుడు ఏం వేస్తున్నావు?
దీంతో అయ్యో నాకు అసలు భయమే.
ఏం భయ్యా?
ఇప్పుడు సరిపోయింది.
ఏం సరిపోయింది?
ఇది ఒక్కటే.
ఆ,
నెక్స్ట్ ఏంటంటే
ఏందేంది?
అది ఉల్ల ఒక ప్యాకెట్ ఇంట్లో అది కట్ చేసా కదా మసాలా.
ఏది? మసాలానా? ఓకే.
ఓకే, ఇప్పుడు మసాలా.
ఆ,
ఇప్పుడు
ఆ.
మిక్సింగ్
దేంతో చేస్తా మిక్సింగ్? సిజర్తోనా?
కాదు
ఆ,
అయితే మ్యాగీతో. అయ్యో నాకు అటు నువ్వే చేసే. Good smell,
ఆ?
good smell.
Good smell.
Yes.
Okay.
ఇప్పుడు ఫోర్ ఫైవ్ అవర్స్ అవ్వాలి. ఇది Five minutes అవ్వాలి ఇది మ్యాగీ.
Five minutes. Okay, wait చేయాలి ఫైవ్ మినిట్స్.
యా,
What else? ఇంకెన్నిసార్లు వేస్తావు? అది అయిపోయింది, అది అయిపోయింది.
అయిపోయిందా? మీరు సూపర్.
సూపు ఇదిగో, సూప్ ఉంది కదా, అదిగో.
ఆహా, ఓకే ఓకే, ఇప్పుడు వేసేసే. నాకు కాలుతుంది.
మరి నువ్వు అది వేసుకోవడం కూడా నువ్వు నేర్చుకోవాలి కదా.
నాకు ఫస్ట్ వరకు నాకు నచ్చింది.
ఏం నచ్చింది ఫస్ట్ వరకు?
వా, ఇలా గిన్నె వేసి, మ్యాగీ వేసి, వాటర్ పోసి, ఇంకా స్టవ్ ఇలా పెట్టేసి, మ్యాగీ పెట్టేసి ఫైవ్ మినిట్స్ అవి ఇంకా అయిపోయింది.
ఆ, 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 ఆ.
ఇంకోలో వేసాం.
అంతేనా మ్యాగీ చేయడం?
Yes yes simple.
So simple. Okay,
How is it?
super.
Thank you.
Can I taste
Okay, taste one little bit.
one little bit?
Yes, little bit. Enough.
నువ్వు తినలే, ఫస్ట్ నువ్వేగా చేసావు, నువ్వే తిను.
And you?
You can.